భారత్ ప్రభుత్వం భారత సైన్యం కి పూర్తి అధికారాలు ఇవ్వటం సంతోషదాయకం అని మాజీ ప్రభుత్వ సలహాదారు పోతిరెడ్డి నాగార్జున రెడ్డి అన్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ భారత త్రివిధ దళాధిపతులకు పాకిస్తాన్పై యుద్ధం చేయుటకు సర్వ అధికారాలు ఇవ్వటం, ప్రతిపక్షాలు అన్నీ కూడా ప్రభుత్వానికి మద్దతు తెలపటం భారత్లోని 140 కోట్ల ప్రజలు హర్షిస్తున్నారని ఆయన అన్నారు. మొదటి నుండి భారత శాంతి సహనం అంటూ మనపై ఎన్నిసార్లు పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు దాడి చేసినను వారికి మనం తగిన గుణపాఠం చెప్పనందునే ఈ విధంగా జరుగుతుందని, ఒకసారి భారత్ మిలిటరీ సత్తా ఏంటో వారికి ఒకసారి చూపిస్తే భవిష్యత్తులో మళ్లీ మన జోలికి వస్తే భయపడే విధంగా ఉండాలని అన్నారు. ఇప్పుడు పాకిస్తాన్లోని రైల్వే మంత్రి మా దగ్గర 130 అణుబాంబులు ఉన్నాయని, మా జోలికి వస్తే వేసేస్తామని, అలాగే మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ కుమార్తె పంజాబ్ ముఖ్యమంత్రి ఆమె మాట్లాడుతూ మాపై యుద్ధానికి వస్తే ఒకటికి 10 సార్లు భారత్ ఆలోచించుకోవాలని ఆమె హెచ్చరించడం, అలాగే బెనర్జీ భుట్టో కుమారుడు బిలావల్ భుట్టో సింధు జలాలను ఆపితే రక్తం ఏరులై పారుతుందని భారత్ను భయపట్టే విధంగా మాట్లాడడం చూస్తుంటే పాకిస్తాన్ ప్రజలకు తినేదానికి తిండి లేకపోయినా, ప్రపంచ దేశాల నుండి అప్పులు ఇవ్వకపోయినా చైనా, టర్కీ తప్ప ప్రపంచంలోని ఏ దేశము కూడా సపోర్టు చేయడం లేదని మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తుందని అన్నారు. ఇప్పుడు భారత ప్రభుత్వం ఒకప్పటి మన ఆక్రమిక కాశ్మీర్ను స్వాధీనం చేసుకోవాలని అక్కడి ప్రజలు కూడా భారత్లో కలిసేదానికి సుముఖంగా ఉన్నారని, పాకిస్తాన్కు కోలుకోలేని దెబ్బ కొట్టాలని, పాకిస్తాన్ పేరుకే ప్రజాస్వామ్యం కానీ అంతా మిలిటరీ ప్రభుత్వమే పెత్తనమని అన్నారు. కాశ్మీర్ ముఖ్యమంత్రి ఉమర్ అబ్దుల్లా, హైదరాబాద్ ఎంపీ ఓవైసీ, కాంగ్రెస్ ఎంపీ శశిధర్ వారు కూడా పాకిస్తాన్ అంతు చూడాలని బాహాటంగానే ప్రకటనలు చేస్తున్నారు. భారత్ ఆర్మీ సైనికులకు, త్రివిధ దళాలకు చెందిన వారికి, యావత్ భారతదేశం వారికి జైకొట్టడం జరుగుతుందని, పాకిస్తాన్పై ఘన విజయం సాధించాలని, తీవ్రవాదుల్ని అంతం చేయాలని ఆ భగవంతుడికి ప్రజలు పూజలు ప్రార్థనలు చేస్తున్నారని ఆయన అన్నారు.
మన మీద అవాకులు చవాకులు చేయడం, మరి అదేవిధంగా ఈ రోజు చేస్తున్నటువంటి దీనికి ఆర్మీ, మేము ఇప్పుడు ఈ భారత ప్రభుత్వం అంతా ఆర్మీకి జయధ్వానాలు పలుకుతా ఉన్నారు. వారికి ఒక్క ఛాన్స్ ఇస్తే వారు తడాకా ఏందో చూపిస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఆర్మీగా లో పనిచేస్తున్నటువంటి మన సోల్జర్స్, భారత సోల్జర్స్ అందరూ కూడా వాళ్ళందరినీ కూడా సెల్యూట్ చేయాలి. ఈ రోజు యుద్ధ భూమిలో దిగి ఆ తీవ్రవాదులను ఏరివేసే కార్యక్రమాన్ని వాళ్ళు ఈరోజు అన్ని త్రివిధ దళాధిపతులు కూడా అన్ని రంగంలో దిగి ఉన్నాయి. అయితే ఈ మీడియాలో అత్యుత్సాహం చూపుతూ ఎప్పుడో ఎక్కడో జరిగినటువంటి విమానాల దాడులని చేసి, ట్యాంకర్ల దాడులని చెప్పేసి అని వాళ్ళ డబ్బుల కోసం వాళ్ళు చూసేదానికి పెంచుకునే దానికోసం అని చెప్పేసి అని వాళ్ళు చేస్తున్నటువంటి యూట్యూబర్స్ కానీ మీడియా కానీ ఇవన్నీ కూడా అత్యుత్సాహం చూపుతా ఉన్నాయి. లేనిపోలేటి అన్ని కూడా ప్రజలకు తప్పుదో పట్టించే విధంగా చేస్తున్నాయి. ఇది భారతదేశానికి సార్వభౌమాధికారికి మరియు సార్వభౌమాధికారానికి భద్రతకు సంబంధించినటువంటి విషయం కాబట్టేసి ఈ అవాకులు చవాకులు లేనిపోయినటువన్నీ కూడా మీడియా కానీ యూట్యూబ్ల ద్వారా సోషల్ మీడియా ద్వారా కూడా చేయొద్దని చెప్పేసి అని రిక్వెస్ట్ చేసుకుంటూ, ఒకటి మనం ఒకప్పుడు మన కాశ్మీర్ను అప్పుడు స్వాతంత్రం వచ్చిన తర్వాత కొంత భాగాన్ని పాకిస్తాన్ ఆక్రమించుకోవడం, అది ఆక్రమిత కాశ్మీర్గా ఇప్పుడు కూడా పిఓపిగా పిలువబడుతుంది. అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా మేము భారతులనే కలుస్తామని చెప్పేసి అనేక సార్లు వాళ్ళు ధర్నాలు కూడా చేయడం జరిగింది. ఇప్పుడు మంచి ఛాన్స్, ఇప్పుడే మనం ఖచ్చితంగా మనం ఒకప్పుడు కోల్పోయినటువంటి మనకు పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ను తిరిగి మనం పొందాలని చెప్పేసి అని దానికి తగిన విధంగా ఆర్మీ కూడా కృషి చేయాలని చెప్పేసి అని నేను తెలియజేసుకుంటున్నా. మరి పాకిస్తాన్లో ప్రజలు ఈ రోజు చూస్తూ ఉంటే తినేదానికి కనీసం వసతులు లేక, తినేదానికి తిండి లేక, వాళ్ళ ప్రపంచ దేశాల్లో ఎక్కడ అప్పు పుట్టక వాళ్ళ ఇప్పుడు దివాలా పరిస్థితుల్లో ఉంటే, ఒక పక్క ఎవరు ప్రజలు చనిపోయినా ఎవరు పస్తులున్నా వాళ్ళకు కనిపించదు. కేవలం పాకిస్తాన్ ఇండియా పైన తీవ్రవాదాన్ని ముందుకు తీసుకొచ్చేదానికే వారి ఆలోచనలన్నీ కూడా ఉన్నాయని చెప్పేసి అని కూడా స్పష్టంగా అర్థమవుతా ఉన్నాయి. మరి అదే విధంగా మొట్టమొదటిసారిగా జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఉమర్ అబ్దుల్లా గాని, మరి అదే విధంగా మన హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ గాని, మరి కాంగ్రెస్ ఎంపీ శశిధర్ గారు గాని పాకిస్తాన్ అంతు చూడాలి, వాళ్ళ తీవ్రవాదులను అనగదొక్కాలని చెప్పేసి అని కూడా స్పష్టంగా బయటపడి ఈరోజు చెప్పడం జరుగుతూ ఉంది. ఒకప్పుడు కాశ్మీర్లో కూడా పాకిస్తాన్ వాదులే ఎక్కువగా ఉండేది. కానీ ఇప్పుడు మనకు 60% పైన ఇప్పుడు ప్రజలందరూ కూడా పాకిస్తాన్ పై తిరుగుబాటు చేస్తూ వాళ్ళు మాకు కడుపు కొట్టారు మా ఎందుకంటే ఇప్పుడు అక్కడ జరుగుతున్న టూరిస్టులు ప్రోగ్రాం అయితే అంతా కూడా అక్కడ ఉన్నటువంటి కాశ్మీరులే లాభపడతారు, టూరిస్టుల వల్ల వాళ్ళకే లాభం కాబట్టేసి ఇప్పుడు గమనించారు. కాబట్టేసే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా మనకు మద్దతు తెలపడం జరుగుతూ ఉంది. ఏదేమైనా కూడా మేము కోరుకునేది ఒకటే, యావత్ భారత ప్రజలు కోరుకునేది ఒకటే, పాకిస్తాన్కు గట్టి బుద్ధి చెప్పి మన దేశం పైన కన్నెత్తి చూసే విధంగా భయపడే విధంగా ఉండాలని చెప్పేసి అని ఉక్కు పాదంతో అనగదొక్కాలని చెప్పేసి అని భారత ప్రజలు కోరుకుంటున్నారు. మరి అదే విధంగా నేను కూడా కోరుకుంటున్నాను. కాబట్టి మన భారత మన త్రివిధ దళాధిపతుల్లో ఉన్నటువంటి ఆర్మీ సిబ్బందికి అందరికీ కూడా, ప్రతి ఒక్క వీర సైనికునికి కూడా మరొకసారి సెల్యూట్ చేస్తూ జై భారత్, జై జై భారత్ అని చెప్పేసి అని, భారత్ మాతాకు జై అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్న. జై హింద్. నమస్కారం. మన ప్రధాని నరేంద్ర మోదీ గారు ప్రతిపక్షాలతో సమావేశాన్ని ఏర్పాటు చేసి జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి మారణ హోమాన్ని దేశం యావత్తు ప్రపంచం కూడా నివ్వెరపోయేలాగా పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు జరిపిన దాడిలో 27 మంది చనిపోవడం, 16 మంది ఆసుపత్రి పాలు కావడం, అమాయకులైనటువంటి టూరిస్టులను చంపడం అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. మరి ప్రతిపక్షాలు కూడా ప్రభుత్వానికి పూర్తి మద్దతు తెలుపుతూ మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా దానికి మేము మద్దతు ఇస్తామని చెప్పి చెప్పడం చాలా సంతోషదగ్గ విషయం. మరి అలాగే పాకిస్తాన్ మన ప్రధాని నరేంద్ర మోదీ గారు భారత ఆర్మీకి, త్రివిధ దళాధిపతులకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చి మీరు ఎక్కడ మనకు తీవ్రవాదులు ఉన్నారో, మన మీద ఎవరైతే అటాక్ చేశారో పాకిస్తాన్లో ఉన్నటువంటి తీవ్రవాదుల ఏ సంస్థలను, వాళ్ళు ఉన్నటువంటి ప్రదేశాలను సర్వనాశనం చేసి పూర్తి భూస్థాపితం చేయండి అని చెప్పేసి అని కూడా ప్రధానమంత్రి గారు మన ఆర్మీకి పూర్తి అధికారాలు ఇవ్వడం, భారత్ యావత్తు కూడా 140 కోట్ల మంది ప్రజలు కూడా సంతోషిస్తున్నారు. మరి మొదటి నుంచి కూడా మన దేశం శాంతి, సహనం, ఓర్పు అనే ఒక పద్ధతి మీద మహాత్మా గాంధీ ఆ రోజు పెట్టినటువంటి పద్ధతి ప్రకారం ఒకటికి రెండు సార్లు చూద్దాం, 10 సార్లు చూద్దాం అనే ఆలోచనతోనే ఉన్నారు. కానీ దేశ విభజన జరిగిన తర్వాత పాకిస్తాన్ మన పైన అనేక సార్లు దండయాత్రలు, అనేక సార్లు తీవ్రవాదులు ఉసిగొలిపి వాళ్ళని పెంచి పోషించి మన మీద దాడులు జరపడం, వందలాది మంది చనిపోవడం, వందలాది మంది ఆర్మీ సైనికులు చనిపోవడం, అమాయక ప్రజలు చనిపోవడం, దీనికి ధీటుగా బుద్ధి చెప్పాలంటే నిజంగా ఈరోజు ప్రపంచంలోని అగ్రదేశాల్లో మనం అన్ని రంగాల్లో కూడా పోటీ పడుతూ ఉన్నాం. మరి ప్రపంచ దేశాలన్నీ కూడా పాకిస్తాన్కి ఎక్కడ కూడా సపోర్ట్ చేయడంలా, ఒక చైనా, ఒక టర్కీ తప్ప మిగతా దేశాలు ఏవి కూడా పాకిస్తాన్ సంబంధించి ఎవరు కూడా సపోర్ట్ చేయడంలా, తీవ్రవాదులు పెంచి పోషిస్తుందని. అక్కడ ఎలక్షన్ జరిగినా కూడా, ప్రజాసమ్మత ఎలక్షన్ జరిగినా కూడా కేవలం నామ మాత్రమే. అక్కడ ఆర్మీ చేతుల్లోనే అంత అధికారాలు ఉంటాయి. మరి ఈ మధ్య పాకిస్తాన్ రైల్వే మినిస్టర్ మాట్లాడుతూ 130 అణు ఆయుధాలు మా దగ్గర ఉన్నాయి, మేము అవి ఉపయోగిస్తే భారతదేశమే పూర్తిగా సర్వనాశనం అయిపోతుందని ఆయన బెదిరించడం, మరి అదేవిధంగా మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ కుమార్తె, పంజాబ్ ముఖ్యమంత్రి, ఆమె మాట్లాడుతూ, మా పాకిస్తాన్పై యుద్ధానికి వచ్చేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని మీరు రాండి అని చెప్పి ఆమె బెదిరించడం. మరి అదేవిధంగా మన భుట్టో మనవడు, బెనజీర్ భుట్టో కుమారుడు, ఆయన మాట్లాడుతూ సింధు నది జలాలను ఆపితే రక్తం ఏరులై పారుతుందని చెప్పేసి మనల్ని బెదిరించడం, ఇవన్నీ కూడా మేకపోతు గంభీరంగా మన మీద అవాకులు చవాకులు చేయడం. మరి అదేవిధంగా ఈ రోజు చేస్తున్నటువంటి దీనికి ఆర్మీ, మేము ఇప్పుడు ఈ భారత ప్రభుత్వం అంతా ఆర్మీకి జయధ్వానాలు పలుకుతా ఉన్నారు. వారికి ఒక్క ఛాన్స్ ఇస్తే వారు తడాకా ఏందో చూపిస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఆర్మీగా లో పనిచేస్తున్నటువంటి మన సోల్జర్స్, భారత సోల్జర్స్ అందరూ కూడా వాళ్ళందరికీ కూడా సెల్యూట్ చేయాలి. ఈరోజు యుద్ధ భూమిలో దిగి ఆ తీవ్రవాదులను ఏరివేసే కార్యక్రమాన్ని వాళ్ళు ఈరోజు అన్ని త్రివిధ దళాధిపతులు కూడా అన్ని రంగంలో దిగి ఉన్నాయి. అయితే ఈ మీడియాలో అత్యుత్సాహం చూపుతూ ఎప్పుడో ఎక్కడో జరిగినటువంటి విమానాల దాడులనే చేసి.